నిన్ను ఒక మంచి పేరుతో పిలుస్తానన్నాడు. అది ఏంటి అనేది నాకైతే తెలీదు, నాకు ఏమీ చెప్పలేదండి.
ఊరుకో హృదయం.
పోవడం నాకు చాలా బాధాకరం. మనకైతే యూట్యూబ్ నుంచి డబ్బులు అయితే వచ్చేసాయండి, నాకు ఆధారంగా ఉందండి. Hi friends, welcome to Lucky and Kutti vlogs అండి. చాలా రోజులు అవుతుంది కదండి మనం వీడియోస్ తీసుకోకుండా, చాలా అంటే చాలా డేస్ గడిచిపోయింది. అసలు నేను వీడియోస్ తీయకపోవడానికి ఒక రీజన్ ఉందండి. ఆ వీడియో కూడా ఇంతకు ముందు మా తమ్ముడు అప్లోడ్ చేశారు, మీరు చూసే ఉంటారు. మా వారు చనిపోయారండి, హార్ట్ అటాక్తో మరణించారు. కానీ ఈరోజు నేను మళ్ళీ మీ ముందుకు రావడానికి ఒక రీజన్ ఉందండి. ఏంటి అంటే మనకు యూట్యూబ్ నుంచి మనీ అయితే వచ్చాయండి. మనీ రావడానికి కారణం మా వారు. ఆయన చాలా కష్టపడి ఈ వీడియోస్ తీశారు. ముందు ఉండి నేను అన్నీ చేసినా కూడా వెనకుండి నడిపించింది తనే. ఇవాళ తను లేకపోవడం చాలా బాధగా ఉంది. అసలు ఈ అమౌంట్ వచ్చినా కూడా తను లేడన్న ఫీలింగ్తో నాకు ఈ అమౌంట్ తీసుకున్న తృప్తి కూడా లేదు. నిజం చెప్పాలి అంటే తను ఉన్నప్పుడే నాకు ఈ అమౌంట్ వచ్చింటే చాలా బాగుండేది అనిపిస్తుంది, చాలా బాగుండేది అనిపిస్తుంది. తను ఈ అమౌంట్ వచ్చిన రోజు నాకు ఒక గిఫ్ట్ కూడా ఇస్తానన్నారు. అదేందో కూడా నాకు ఇంకా తెలీదు, ఎందుకంటే తను ఇప్పుడు ఇక్కడ లేరు. తను చాలా ఆశపడ్డాడండి యూట్యూబ్లో ఒక మంచి పేరు తెచ్చుకోవాలని, ఎప్పటికున్నా సరే తనకు ఒక మంచి పేరు రావాలని ఈ ఛానల్ అయితే మేము ఓపెన్ చేసాము. నాకు ఇంతకుముందు ఫస్ట్ ఇంకో ఛానల్ ఉందండి, అందులో నాకు ఏమాత్రం డబ్బులు కూడా రాలేదు. అయినా కూడా తన పట్టుదలతో ఇంకో ఛానల్ పెట్టి దీంట్లో సక్సెస్ అయితే సాధించాము. అమౌంట్ అయితే ఇవాళ వచ్చింది, కానీ ఈ అమౌంట్ తీసుకోవడానికి తను ఇక్కడ లేడు. ఈ అమౌంట్ వచ్చిన రోజు చెప్పాడండి తను, నీకు అమౌంట్ వచ్చిన రోజు నువ్వు గెలిచినట్టు, ఆ రోజు నిన్ను ఒక మంచి పేరుతో పిలుస్తానన్నాడు. అది ఏంటి అనేది నాకైతే తెలీదు, నాకు ఏమీ చెప్పలేదండి.
ఊరుకో హృదయమా, ఉప్పెనై రాకుమా, మాట మన్నించుమా, బయట పడిపోకుమా.
మనకైతే ఇవాళ మనకైతే ఇవాళ అమౌంట్ అయితే వచ్చిందండి. ఆ అమౌంట్ ఎంత అనేది మనము డైరెక్ట్గా చెప్పుకోకూడదు కాబట్టి నేను మీకు చూపిస్తాను, అమౌంట్ ఎంత వచ్చింది ఏంది అనేది చెప్తాను. ఇప్పటి వరకు నేను వీడియోస్ అయితే ఆపేసానండి. ఇక మీదట వీడియోస్ అయితే రెగ్యులర్గా కాకపోయినా వీక్లీ 2-3 వీడియోస్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మా బావగారి కోరిక కాబట్టి. నేను కష్టమైనా సరే పర్వాలేదు, నేను వీడియోస్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. నాకు ఈ వీడియోస్ చేయడం అనేది సరదాకో లేకపోతే నేను ఏదో అమౌంట్ వస్తున్నవని ఆశకో కాదండి చేయాలనుకునేది. ఇది మా వారి డ్రీమ్ అండి. మా వారి కోసం నేను ఈ వీడియోస్ అలాగే కొనసాగిస్తాను. కాకపోతే రెగ్యులర్గా అయితే వీడియోస్ రావండి. ఎందుకంటే నా పిల్లల ఫ్యూచర్ కూడా నేను చూసుకోవాలి కాబట్టి. నేనైతే నిన్న మొన్న కూడా జాబ్స్ కోసం ట్రై చేశాను. రీసెంట్గా ఒక జాబ్ అయితే దొరికింది. రేపటి నుంచి నేను జాబ్కి వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి ఒక 2-3 డేస్కి ఒక వీడియోని నేను పోస్ట్ చేస్తాను. మీరు నాకు అలాగే సపోర్ట్గా ఉంటారని మనసారా కోరుకుంటున్నానండి. దయచేసి ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. నేను ఇదేదో ఫ్యాషన్ కోసము లేదంటే అందరూ చేస్తున్నారని నేను ఎగబడి చేయడమో కాదండి. ఎవరికైనా తెలియని వాళ్ళకి ఏదైనా కొత్తగా తెలిసేటట్టుగా చేయాలి అన్నదే మా ఆయన డ్రీమ్. ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా వేరే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదండి. అందరికీ యూస్ఫుల్ వీడియోస్ ఉంటేనే పోస్ట్ చేశాను. ఇప్పటి నుంచి కూడా మన ఛానల్లో అలాంటి వీడియోస్ మాత్రమే వస్తాయి. ఎంటర్టైన్మెంట్ కోసం అయితే నేను వీడియోస్ని ఆపేస్తున్నాను మొత్తానికి. ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చేయాలన్నా కూడా నాకు సపోర్ట్ అయితే ఎవరు లేరండి. బట్ నేను ఆ వీడియోస్ చేయను. నా కష్టంతో మనం ఎలా యూజెస్ చేసుకోవాలి అనేది రీజెస్ మనం చేసుకుంటున్నాం కదా, అవే వీడియోస్ని పోస్ట్ చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
సరే అండి, మనకైతే యూట్యూబ్ నుంచి అమౌంట్ ఎంత వచ్చింది, ఏమొచ్చింది అనేది మనం డీటెయిల్గా చెప్పకూడదంట, నేను చెప్పను. కానీ మనం యూట్యూబ్ నుంచి అయితే విజయాన్ని మా వారు అనుకున్నట్టుగానే నేను విజయం అయితే సాధించానండి. ఈ విజయంలో తను తోడు లేకపోవడం నాకు చాలా బాధాకరం. మనకైతే యూట్యూబ్ నుంచి డబ్బులు అయితే వచ్చేసాయండి, అమౌంట్ అయితే వచ్చాయండి. ఈ అమౌంట్ని మనము ఒక మొబైల్తో కనుక కంపేర్ చేసినట్లయితే 5,000 ఈ మొబైల్ కాస్ట్ అయితే మనం ఇలాంటివి 2 మొబైల్స్ కొనుక్కోవచ్చు అనమాట. అంత అమౌంట్ అయితే మనకు వచ్చింది. ఈ అమౌంట్ రావడం వల్ల మేము కానీ మా పిల్లలు కానీ బతకడానికి కొంచెం మాకు ఆధారంగా ఉందండి. అలాగే ఇంకో విషయం ఏంటి అంటే, ఇది సాధించడానికి మా వారు ఎంత కారణమో దానికి సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూజర్స్, మన యూట్యూబ్ మెంబర్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారండి. మన యూట్యూబ్కి కానీ మన వ్యూజర్స్కి కానీ సబ్స్క్రైబర్స్ కానీ అలాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you అండి, thank you so much. అలాగే ఇప్పటిలాగే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ చేయడం వల్ల నేను కానీ మా పిల్లలు కానీ బతకడానికి ఒక ఆధారం ఉంటుందండి. అలాగే ఇంకోటి ఏంటి అంటే, నేను వీడియోస్ని రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేయనండి. అలా అని మీరు అన్సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు చెయ్యకండి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఉండాలి, ప్లీజ్ హెల్ప్ మీ. అలాగే మనకు మన ఛానల్కి 8 నెలల్లో నేను సక్సెస్ని సాధించడానికి నేను ఎలా కష్టపడ్డాను, ఏం చేశాను, దానికి ఏమేమి అవసరం ఉంటాయి అనేది మీకు తర్వాత తొందరలో రికవర్ అయిపోయిన తర్వాత నేను మీకు అందరికీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా ఇంతటితో ఈ వీడియోనైతే నేను ఆపేస్తున్నాను. ఇంతకంటే ఎక్కువ మాట్లాడే అంత ఓపిక అయితే లేదండి. ఇక్కడితో ఈ వీడియో అయితే ఆపేస్తున్నానండి. ఇంకా నా బాధలను చెప్పుకోవాలని ఉంది, కాకపోతే నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏం చెప్పలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు. ఓకే అండి, thank you మరి, బాయ్.